హాయ్ అండి, నేను మీ కోరాడ వాసు. మన యూట్యూబ్ కోసం మంచి కెమెరా మొబైల్ తీసుకుందామని వైజాగ్లో ఉన్న డైమండ్ పార్క్ దగ్గర సోనీ విజన్ షోరూమ్కి వచ్చేసాను. మరి మీరు ఎంత పెద్ద షోరూమ్ బయట నుంచి చూడటమే కానీ లోనకి ఎప్పుడు వెళ్ళలేదు భయ్య. నేను మా మిసెస్ కలిసి లోనకైతే వచ్చేసాం మంచి కెమెరా మొబైల్ తీసుకుందామని. మరి లోనకి వచ్చేసాక మొబైల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళామండి. మంచి మొబైల్ చూపించమంటే నాకు oppo, Vivo, Realme mobile చూపించారు. ఒక ఫోర్ డెమోస్ చూపించారు నాకు. యాక్చువల్గా నా పాత మొబైల్ కూడా అపోనే, అందుకే నేను ఎక్కువ oppo prefer చేస్తాను. అక్కడ Oppo Reno twelve five G mobile అంట, అక్కడ ఇది నాకు చూపించారు. ఇది చూస్తే చాలా స్మూత్గా ఉంది భయ్య పట్టుకోవడానికి. దీని ఫ్యూచర్ వచ్చేసరికి eight G B two fifty six G B RAM అంట. మొత్తానికైతే మొబైల్ తీసుకుని అన్బాక్సింగ్ చేసేసాం. నా కష్టార్జితం నేను ఓపెన్ చేస్తానంటే నా చేతిలో లాక్కొని మా మిస్సెస్ అయితే ఓపెన్ చేసేసింది. సరేలే ఓపెన్ చేసింది నువ్వైనా వాడింది నేనే అని ఒప్పేసుకున్నాను. ఈ ఫోన్ కాస్ట్ వచ్చేసి ముప్పై వేలు పడింది భయ్య. మొత్తానికి నేనైతే చాలా హ్యాపీ, నా యూట్యూబ్ కోసం మంచి మొబైల్ తీసుకున్నాను, కెమెరా మొబైల్. మొబైల్ ఎలాగుందో కామెంట్ చేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.